ముఖ్యంగా వాల్ష్ కర్రా హోల్డింగ్స్ లిమిటెడ్ అనే ఒక కంపెనీ ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్లు పెట్టబోతుంది తెలంగాణలో అని చెప్పి ఒక ఎంఓయూ చేసుకున్నారు. ఈయన గ్రెగరీ వాల్ష్, ఈయన Phani Karra. They are the directors of the company. ఈ ఫణి కర్రా ఎవరు అని చూస్తే, సరే ఆయనకి చంద్రబాబు నాయుడు గారితోని లోకేష్ గారితోని సత్సంబాలు ఉండి ఉంటాయి, మంచి ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, మాకు అది సంబంధం లేదు, వారు ఎవరైనా కావచ్చు. అసలు ఆ కంపెనీ ఏంది అని చూస్తే కేవలం ఉన్న యాభై షేర్లు. ఇది అఫీషియల్ స్టేట్మెంటు. గ్రెగరీ రాబర్ట్ వాల్ష్కి ఉన్న యాభై షేర్లు, ఫణికుమార్ కర్రాకు ఉన్న యాభై షేర్లు. ఈ కంపెనీ ఎప్పుడు పెట్టిర్రు అయ్యా అని చూస్తే మొన్న ఈ సంవత్సరం మార్చ్, ఒక నాలుగు నెలల కింద పెట్టిన కంపెనీ. ఇప్పటి వరకు ఎట్లాంటి కార్యకలాపాలు జరగలేదు ఈ కంపెనీలో. వీళ్ళు ఏం చేస్తారో తెలియదు. ఈ కంపెనీతోని మన ముఖ్యమంత్రి గారు ఎనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్లు వాళ్ళు తెలంగాణలో పెడతారు అని చెప్పి ప్రచారం చేసుకున్నారు. అన్నిటికన్నా ముఖ్యమైనది, చాలా ఐబ్రోస్ రైజ్ చేసి ఇదేదో తేడా ఒప్పందం జరిగింది అనే విధంగా చేసుకున్న ముఖ్యమైన ఒప్పందం తెలంగాణ ప్రజానీకానికి తెలవాల్సింది స్వచ్ఛ బయోగ్రీన్ ప్రైవేట్ లిమిటెడ్. ఈ స్వచ్ఛ బయోగ్రీన్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థ వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు తెలంగాణలో పెట్టబోతుంది అని చెప్పి ఎంఓయూ చేసుకున్నారు. సరే చేసుకున్నారు. ఈ స్వచ్ఛ బయోగ్రీన్ కంపెనీ ఎవరయ్యా దీని ఓనర్సు, ఎవరయ్యా దీన్ని నడిపించేదని చూస్తే వేదవల్లి శివానందరెడ్డి, అనుముల జగదీశ్వర్ రెడ్డి, ఇద్దరు డైరెక్టర్లు స్వచ్ఛ బయోగ్రీన్కి. ఈ వేదవల్లి శివానందరెడ్డి అనే అతను ఏదో లా ఉత్తరప్రదేశ్లో ఏదో బార్ నడిపిస్తాడు, అక్కడ ఏదో కంపెనీ నడిపిస్తున్నాడని తెలిసింది. అనుముల జగదీశ్వర్ రెడ్డి గారు అయితే మన ముఖ్యమంత్రి గారి స్వయాన సోదరులు, తమ్ముడు. ఆయన ఒక డైరెక్టర్, ఈయన ఒక డైరెక్టర్, శివానందరెడ్డి అండ్ జగదీశ్వర్ రెడ్డి. సరే, తమ్ముడు అయితే కంపెనీ పెట్టొద్దు, పెట్టుబడులు పెట్టొద్దు అనే డౌట్ ఏం లేదు, ఎవరైనా పెట్టొచ్చు, ఆహ్వానిస్తాం. కానీ ఇందులో డౌట్ వచ్చేది అంటే ఈ కంపెనీ పెట్టింది, స్థాపించింది twenty first July two thousand twenty four. అంటే revanth reddy గారు అమెరికాకి వెళ్ళే కేవలం పది రోజుల ముందే ఈ కంపెనీని స్థాపించారు. కేవలం ten days, just ten days ముందు పెట్టిన కంపెనీ వెయ్యి కోట్ల పెట్టుబడి పెడుతుందని ఒప్పందం చేసుకొని, పోనీ ఉన్న ఇద్దరు డైరెక్టర్లు ఎవరు ఒప్పందం చేసుకోలేదు ఎంఓయు. ఈ అజ్ఞాత వ్యక్తి హర్ష పసునూరి, ఈయన ఎవరు, ఈయనకి ఈ స్వచ్ఛ బయో కంపెనీకి రేవంత్ గారి సోదరులు డైరెక్టర్గా ఉన్నటువంటి కంపెనీకి ఏం సంబంధము ఎవరికి తెలియదు, నాకైతే తెలియదు. ఈయనతోనే ఎంఓయూ ఎక్స్చేంజ్ చేసుకున్నారు. సరే, ఆయన revanth reddy గారి సోదరులు, ఈయన కంపెనీలో డైరెక్టర్ కాదు, పది రోజుల కింద పెట్టిన కంపెనీలో ఆయన పాత్ర ఏంది మాకు తెలియదు. revanth reddy గారు కూడా పరిచయం అనుకుంటా, గతంలో దిగిన ఫోటో.
ఎవరైతే ఎంఓయూ ఎక్స్చేంజ్ చేసుకుర్రో. సో మా అనుమానం ఏంటంటే పది రోజుల ముందు పెట్టిన కంపెనీ, ఎటువంటి బ్యాలెన్స్ షీటు ఫైనాన్షియల్స్ లేని కంపెనీ ఏ విధంగా పెట్టుబడి పోతుంది, పెట్టుబడి పెట్టబోతుంది తెలంగాణలో వెయ్యి కోట్లు? Release a white paper. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి ప్రతిదానికి శ్వేతపత్రం, వైట్ పేపర్ రిలీజ్ చేయండి. విద్యుత్ కొనుగోళ్ల మీద వైట్ పేపర్ రిలీజ్ చేసిర్రు, మంచిదే. మేము దానికి నిటారుగా నిలబడి మేము సమాధానాలు చెప్పినాం అసెంబ్లీలోని. అప్పుల మీద వైట్ పేపర్ అన్నారు, మేము శ్వేతపత్రం ఇచ్చి ఎన్ని ఆస్తులు సృష్టించినామో గత పదేళ్లలో దాదాపు యాభై లక్షల కోట్ల ఆస్తులు సృష్టించినాం తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం. మేము చెప్పేది చెప్పినాం. ఇప్పుడు మేము అడిగేది, ఈ సంస్థలతో మీరు చేసుకున్న ఒప్పందాల ద్వారా పెట్టుబడులు ఎట్లా వస్తున్నాయి, ఏ రూపంగా తెలంగాణకు తేబోతున్నారు, మీరు ప్రభుత్వంగా వాళ్ళకి ఏం హామీలు ఇచ్చిండ్రు, భూములు ఇస్తారా, తెలంగాణలో విలువైన భూములు ఇస్తారా, రాయితీలు ఇస్తారా, కరెంటులో కానీ వాటర్లో కానీ ఏందనేది మీరు చెప్పాలి. వైట్ పేపర్ రిలీజ్ చేయండి, లేకపోతే అనుమానాలు ఉంటాయి, పెద్ద ఎత్తున మేము ప్రజలకు తీసుకుపోతాం. ఇది ఇట్లాంటి కంపెనీలు ఎంటర్ అవుతున్నాయి తెలంగాణలో. దీని తర్వాత సరే, ఇది అమెరికా టూరు. సో వాళ్ళు ముప్పై ఒక్క వెయ్యి కోట్లు అనేది మాకు ఇప్పటికీ క్లారిటీ లేదు, ప్రజలకు లేదు, అఫీషియల్గా సీఎంఓ హ్యాండిల్లో కూడా ఎక్కడ కూడా మెన్షన్ కాలేదు ముప్పై వేల కోట్లని. జరిగింది ఇది గత ప్రభుత్వం చేసిన చర్చలే, అవే ఎంఓయూలు మళ్ళీ చెప్పుకోవడం, ఈ అనుమానాలు వచ్చే కంపెనీలతో కొత్త ఒప్పందాలు చేసుకోవడం తప్ప ఏమీ జరగలేదు ఈ టూర్లో.